హాయ్, ఒక యూట్యూబ్కి జీరో సబ్స్క్రైబర్స్ నుండి హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వరకు ఉంటే మనకు ఎటువంటి ఫీచర్స్ వస్తాయి, ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. మీరు ఎండ్ వరకు చూడండి. చూసే ముందు మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలానే నా కంటెంట్ని లైక్ చేయండి. జీరో సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు ఎటువంటి ఫీచర్స్ వస్తాయండి? జీరో సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు హ్యాండిల్ వస్తుందన్నమాట. హ్యాండిల్ అంటే ఏంటి? మన యూట్యూబ్ ఛానల్కి ఏమైతే నేమ్ ఉండాలనుకుంటున్నామో ఆ నేమ్ అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో ఛానల్కి హ్యాండిల్ అనేది వస్తుంది. ఇంతకుముందు ఇది ఫిఫ్టీ టు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు వచ్చేది, కానీ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం జీరో సబ్స్క్రైబర్స్కే హ్యాండిల్ అనేది మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అప్డేట్ చేస్తానో ఇక్కడ చూడండి మీరు క్లియర్గా. ఈ విధంగా అనేది మనం మన యూట్యూబ్ ఛానల్కి హ్యాండిల్ క్రియేట్ చేయొచ్చు, అంటే మన యూట్యూబ్ ఛానల్కి నేమ్ అనేది క్రియేట్ చేయవచ్చు. సో మన ఛానల్కి ఒక యూనిక్ యూఆర్ఎల్ క్రియేట్ చేయవచ్చు. అలానే మెన్షన్ ఆప్షన్ వస్తుంది. సో మెన్షన్ అంటే ఏం లేదండి, ఎవరికైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్కి మనం ట్యాగ్ చేస్తామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు డైరెక్ట్గానే ఎట్ the rate అని చెప్పి Digital Sam అని చెప్పి నేను ట్యాగ్ చేయొచ్చు. అలా ట్యాగ్ చేసినప్పుడు ఏంటంటే నాకు ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీకు వ్యూస్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇన్ కేస్ నా ఛానల్ కొంచెం వైరల్ అవుతుంది అనుకోండి, నా ఛానల్ నేమ్ వల్ల మీకు తొందరగా వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల బేసిక్గా చెప్పాలంటే ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఇంతకుముందు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఈ మెన్షన్ అనే ఆప్షన్ వచ్చేది, కానీ ప్రజెంట్ మాత్రం యూట్యూబ్ జీరో సబ్స్క్రైబర్స్ నుంచే స్టార్ట్ చేసింది. సో హ్యాండిల్ వస్తుంది, అలానే మెన్షన్ వస్తుంది, అలానే జీరో సబ్స్క్రైబర్స్కి పాడ్కాస్ట్ కూడా వస్తుందన్నమాట. మరి పాడ్కాస్ట్ అంటే ఏంటిది? మన యొక్క వీడియోస్ అనేది మనం పాడ్కాస్ట్ చేస్తే ఆ వీడియో యొక్క ఆడియో అనేది డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో ప్లే అవుతుంది. లైక్ స్పాటిఫై, ఓకే, వీడియో ఉండదు, ఆడియో అనేది ఉంటుంది. సో ఇది కూడా జీరో సబ్స్క్రైబర్స్కి నుంచే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఫ్రీగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పాడ్కాస్ట్ని కూడా స్టార్ట్ చేయవచ్చు. దీని తర్వాత నెక్స్ట్ ఏంటిది? హండ్రెడ్, టూ హండ్రెడ్. అయితే hundred, two hundred, three hundred ఏవైతే నెంబర్స్ ఉన్నాయో దీనివల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదండి. మనకు డైరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే మనకు హాఫ్ మానిటైజేషన్ అవుతుందన్నమాట. దీంతో పాటు ఇంకొక ఫీచర్ ఉందండి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ లేదంటే త్రీ మిలియన్ షార్ట్ వ్యూస్. ఈ రెండు ఉంటే మనకు హాఫ్ మానిటైజేషన్ అవడానికి ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఏం లేదండి, మనకు మెంబర్షిప్స్, అలానే షాపింగ్ యాడ్స్, అలానే సూపర్ thanks, ఈ మూడు అనేది ఎనబుల్ అవుతుందన్నమాట. ఈ మూడు ఎనబుల్ అయితే మనం యూట్యూబ్ నుంచి ఎంతో కొంత రెవెన్యూ అనేది సంపాదించడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఎవరైనా మన వీడియోస్ నచ్చితే మనకు సూపర్ thanks చేయడానికి, అలానే మెంబర్షిప్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు జాయిన్ అవుతారు. నేను నిజంగా చెప్పాలంటే ఈ మూడు వల్ల మనకు ఎటువంటి ఉపయోగం అనేది జరగదు. ఎంతమందికి వస్తున్నారండి చెప్పండి? అది కూడా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంటే ఎంతమంది మన కంటెంట్ లైక్ చేస్తారు, వ్యూస్ చేస్తారు, సూపర్ thanks ఇస్తారు, మన దాంట్లో పర్చేస్ చేస్తారు ప్రొడక్ట్స్ని. సో ఒక విధంగా చెప్పాలి అంటే నా దృష్టిలో హాఫ్ మానిటైజేషన్ అంటే బాబు నువ్వు నెక్స్ట్ దానికి ఎలిజిబుల్ ఉన్నావు, నీ డేటా మొత్తం రెడీ చేసుకో, నీ డేటా అంతా అక్యురేట్గా ఉందో లేదో చెక్ చేసుకో, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది యూట్యూబ్కి సబ్మిట్ చేయి అని చెప్తుందనమాట. మనం ఫుల్ మానిటైజేషన్ అవ్వడానికి ఏదైతే జరిగే ప్రాసెస్ అయితే ఉందో దాన్ని మనం హాఫ్ మానిటైజేషన్ అయినప్పుడే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. మన ప్రూఫ్స్ మొత్తము అలానే మన యొక్క డీటెయిల్స్ అనేది కంప్లీట్గా మనం సబ్మిట్ చేస్తాం. సింపుల్గా చెప్పాలంటే మానిటైజేషన్కి ముందే జరిగే ప్రాసెస్. దీనివల్ల మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది, నా దృష్టిలో అయితే అది బెనిఫిట్ కూడా కాదు. దీని తర్వాత అండి direct thousand subscribers, six hundred seven hundred ఏవైతే ఉన్నాయో దానివల్ల మనకి ఎటువంటి ఫ్యూచర్స్ ఉండవు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే దాంతోపాటు మనకు four thousand watch hours or ten million short views ఉంటే మనం కంప్లీట్గా మానిటైజేషన్ అది అవుతాం. మనకు యూట్యూబ్ నుండి రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, మనం ఆల్రెడీ హాఫ్ మానిటైజేషన్లో మన యొక్క డాక్యుమెంట్స్ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాం కదా, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్లో మానిటైజేషన్ అనేది ఫినిష్ అవుతాం. మనకు ఇక్కడ నుంచి డబ్బులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది, రైట్? సో మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనే దానికి మనకి ఎంతైతే వ్యూస్ వస్తున్నాయో ఆ వ్యూస్ ప్రకారం మనకు అమౌంట్ రావడం స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత డైరెక్ట్గానే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అండి. So ten thousand, twenty thousand, thirty thousand subscribers ఎంత ఉన్నా మనకు ఎటువంటి ఉపయోగం లేదు. మనకు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు సిల్వర్ బటన్ అనేది వస్తుంది. మనకు ఎలానో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉంటే మనం ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ చేయొచ్చు, మన వీడియోస్ నుంచి మనం ప్రొడక్ట్స్ రీసెల్లింగ్ చేయొచ్చు, అలానే అఫిలియేటింగ్ మార్కెటింగ్ క్రియేట్ చేయొచ్చు. మనకు యూట్యూబ్ సంపాదన నుంచి ఎంతైతే వస్తుందో దానికంటే ఎక్కువ మనకి ఆల్రెడీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మన ఛానల్ చూసి మనకు యాడ్స్ అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకు అమౌంట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. అది యూట్యూబ్ కన్నా బయట నుంచి ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. అది ఏ విధంగా? అఫిలియేట్ మార్కెటింగ్, ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్, అలానే ప్రొడక్ట్స్ రీసెల్లింగ్. సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే మనకు రెవెన్యూ అనేది ఎక్కువ జరుగుతుంది. సో హండ్రెడ్ కేకి ఏమొస్తుంది? సిల్వర్ బటన్ వస్తుంది. దీని తర్వాత వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్, మనకు దీనికి గోల్డెన్ బటన్ వస్తుందండి. గోల్డెన్ బటన్ అంటే ఆల్రెడీ మనం ఫేమస్ అయినట్టే, మన వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తుంటే మనకు రెవెన్యూ అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. దీని తర్వాత fifty million subscribers ruby play button వస్తుంది. దీని తర్వాత హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, దీనికి ఏమొస్తుంది? డైమండ్ బటన్ వస్తుంది. మన ఇండియాలో కొంతమందికి మాత్రమే, చెప్పాలంటే నెంబర్స్లో చెప్పొచ్చు, కొంతమందికి మాత్రమే హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అనేది ఉన్నారు. వాళ్ళు టీ సిరీస్ అలానే Sony channel. అలానే కొంతమంది కూడా ఉన్నారనుకోండి. హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి డైమండ్ ప్లే బటన్, దీని తర్వాత మిస్టర్ బీస్ట్ ప్లే బటన్ ఉంటుంది. సో జీరో నుంచి హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా బటన్స్ అనేది రావడానికి, అవార్డ్స్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఈ అవార్డ్స్ వల్ల మనకి ఏం రాదు, కాకపోతే మనం ఎంత ఫేమస్ అవుతున్నామో మనకు ఒక సర్టిఫికేట్ లాగా వస్తుంది, ఒక బటన్ లాగా వస్తుంటాయి అనమాట. ఆల్రెడీ మన డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, మనం ఏం చేయని అవసరం లేదు, జస్ట్ అప్లై చేస్తే మన అడ్రస్కి అవే వచ్చేస్తాయి అనమాట. మన అవార్డ్స్ మన ఇంటికి వచ్చేస్తాయి. సో ఈ విధంగా జీరో నుంచి హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి ఈ ఫీచర్స్ ఉంటాయి, ఇలాంటి అవార్డ్స్ అనేది రావడం జరుగుతుంది.
మీకు కనుక నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. Thank you.